హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ మధ్యనే నేను ఒక పోస్ట్ షేర్ చేశాను. నెల్లూరులో ఒక బ్రహ్మంగారి గుడిలో అన్నదానం చేయటం జరిగింది. అక్క వాళ్ళ ఫాదర్ మదర్ అనమాట. వీళ్ళు నెల్లూరులో ఉంటారు. అంకుల్, మీది ప్రాపర్గా ఎక్కడ చెప్పండి నెల్లూరులో?
మాది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా మురుగుళ్ళ గ్రామం.
బ్రహ్మంగారి గుడి గురించి చెప్పండి. అసలు ఆ గుడి ఎందుకు పెట్టారు, మీకేంటి కనెక్షన్?
చెప్తానండి. మంచిది, మంచి ప్రశ్న వేశారు. బ్రహ్మంగారు ఆయన పూర్తి పేరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని అంటాం మేము. ఆయన 1608 నుంచి 1693 వరకు జీవించి 1693లో జీవ సమాధి అయినారు. ఆయన గొప్పతనం ఏమంటే ముఖ్యంగా కాలజ్ఞానం రచించారు. ఆయన కాలజ్ఞానం అంటే ఈ ప్రపంచంలో జరగబోయే విషయాలన్నింటినీ రచించాడు. కరోనా వస్తుందని పేరుతో సహా చెప్పాడు. ఉత్తరాదేశాన గంధి,
కరోనా గురించి కూడా ఓకే.
ఈశాన్య రాష్ట్రం నుంచి కరోనా వస్తుందని చెప్పిండు ఆయన. ఉత్తర దేశంలో గాంధీ అంటే గంధి, ఉత్తర దేశాన వైశ్య కులమునందు గంధి అనువాడొకడు పుట్టేనయా అని చెప్పాడు. సినిమా యాక్టర్లు రంగు పూసుకున్నోళ్ళు రాష్ట్రాలను ఏలుతారని చెప్పినాడు. ఎన్టీ రామారావు, ఎంజి రామచంద్రను, రామకృష్ణ కర్ణాటక ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆ విధంగా చెప్పారు. ఇంకా స్త్రీలు దేశాన్ని ఏళ్తారని చెప్పినాడు. ఇందిరాగాంధీ, ఒరిస్సాలో నందిని శతపతి, జయలలిత వీళ్ళ గురించి చెప్పినాడు. ఈ విధంగా నీళ్లతో దీపాలు వెలుగుతాయని చెప్పినాడు. అంటే మనం అన్వయించుకోవటం, ఆ రోజుల్లో కరెంటు లేని రోజుల్లో బ్రహ్మంగారు నీటితో దీపాలు వెలుగుతాయని చెప్పగలిగిన ప్రయోక్త ఆయన. అంటే నీటితో ఇప్పుడు జల విద్యుత్ శక్తి తయారయ్యి దీపాలు వెలుగుతున్నాయి. అదేవిధంగా ఇంకా చెప్తే ఎన్నో ఇవి. అంతేకాకుండా ఆయన ఆ రోజుల్లోనే కుల మతాలకు అతీతంగా గరిమిరెడ్డి అచ్చమ్మ ఒక రెడ్డి గారు, ఆమె సిద్ధయ్య ఒక ముస్లిం దూదేకులాయన్ని, కక్కయ్య ఒక హరిజనుణ్ణి, అన్నాజయ్య ఒక బ్రాహ్మణుణ్ణి, ఈ విధంగా కుల మతాలకు అతీతంగా ఆయన అందరినీ దగ్గరకు తీసి వాళ్ళను మోక్షప్రాప్తిగా ఉంచినాడు ఆయన. అంతేకాకుండా వాళ్ళ సంతానానికి ఇవ్వలేని మోక్షప్రాప్తి తన శిష్యుణ్ణి దగ్గరకు తీసుకొని సిద్ధయ్యకు ఇచ్చాడు. అంతేకాకుండా ఇప్పటికి కూడా వేమన అంత యోగి లేడు, బ్రహ్మంగారి అంత గురువు లేడనే నానుడి ఉంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఒక మహా జగద్గురువు, కాలజ్ఞాన రచయిత, ఒక మహా సంఘ సంస్కర్త లాంటి వ్యక్తి కాబట్టి ఆయన దేవాలయం ఆత్మకూరులో నిర్మాణం చేయాలనే సంకల్పంతో మేము నిర్మించినామమ్మా. అది బ్రహ్మంగారి దేవాలయం కట్టడంలో మా ఉద్దేశం. అది
చాలా సంతోషం అంకుల్. అసలు మీతోనే కాకుండా చాలా మందికి తెలుస్తుంది కూడా, ఇలాంటి గురువులు ఉన్నారు ఒకప్పుడు భారతదేశంలో అనేది కూడా చాలా మందికి తెలియజేయాలంటే ఇట్లాంటి గుళ్ళు గోపురాలు ద్వారా. ఇప్పుడు నేను వచ్చి అడిగాను కదా ఆయన గురించి, అట్లానే ఈ గుడి ఏంటి అని తెలుసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ చరిత్ర తెలుస్తుంది. చాలా సంతోషం. అసలు మీరేం చదువుకున్నారు? అసలు మీరు ఆత్మకూరులో మిమ్మల్ని ఏమని పిలుస్తారు? అది చెప్పండి ఒక్కసారి. ఏదో పెద్ద ఇక్కడ కొంచెం చదువుకున్న వాళ్ళందరూ ఏదో అమెరికాలో ఏలేస్తున్న లెవెల్లో బిల్డప్ ఇస్తారు. ఒక్కసారి అంకుల్ ఏం చదువుకున్నారు ఒక్కసారి చూడండి మీరు.
1968లో 12th class అయ్యాను. తర్వాత 2 సంవత్సరాలు గవర్నమెంట్ బేసిక్ ట్రైనింగ్ స్కూల్లో టీచర్ ట్రైనింగ్ చదివాను. తర్వాత ఉపాధ్యాయుడిగా చేరి ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ బిఏ బీఈడి పూర్తి చేసి double MA, MA history, political science చేసి ఎంఈడి పీజీ కోర్సులు చేశాను. ఒక సోషల్ స్టడీస్ టీచర్గా 2008లో రిటైర్ అయ్యానమ్మా.
ఆంటీ గురించి చెప్పండి.
ఆంటీ కూడా, ఆమె కూడా నాలాగానే ట్రైనింగు 1967లోనే 12th class pass అయ్యి కనిగిరిలో ఎమర్జెన్సీ ట్రైనింగ్ అని ఉండేది, 1 ఇయర్ కోర్సు, అది చదివి తర్వాత ఉపాధ్యాయ వృత్తిలో చేరి నా సహధర్మచారిణిగా ఉంటూ నాకు అన్ని విధాలా తోడ్పాటును అందిస్తూ నాతో పాటు ఆమె బిఏ, బీఈడి, ఎంఏ, ఎంఈడి చదివి 2007లో సోషల్ స్టడీస్ ఉపాధ్యాయునిగా రిటైర్ అయ్యారు ఆత్మకూరు గర్ల్స్ హై స్కూల్లో.
ఎక్సలెంట్, అసలు ఎక్సలెంట్ అంకుల్. వాళ్ళ మనవడు అనమాట. వాళ్ళ మనవడు నిన్నే గ్రాడ్యుయేట్ అయ్యాడు. ఇక్కడ హై స్కూల్ అయిపోయిన తర్వాత గ్రాడ్యుయేషన్ లాగా ఇట్లా చేస్తారు. సో తను కూడా ఇప్పుడు ఇక్కడ యూనివర్సిటీలో తనకి కాలేజ్ సీట్ వచ్చింది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ అవుతున్నాడు త్వరలోనే. తనకి వాళ్ళ తాతగారు ఎంత పెద్ద బెంచ్ మార్క్ సెట్ చేశారంటే అంత కాంపిటీషన్ ఇప్పుడు ఆయనకి. అవి తాతగారి పేరు నిలబెడతావా? తాతగారికి పోటీ పడతావా?
పోటీ పడతా.
ఇంకో వాళ్ళ అమ్మాయి, అల్లుడు గారు, వాళ్ళ కూతురు అల్లుడు, వాళ్ళ అబ్బాయి ఏమో అట్లాంటాలో ఉంటారు. వీళ్ళు ఎంత స్ఫూర్తిదాయకమో వీళ్ళు అంత స్ఫూర్తిదాయకంగా ఉంటారు ఎప్పుడు కూడాను కమ్యూనిటీలో. అయితే ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. ఆ గుడి గురించి తెలుసుకున్న వాళ్ళు చాలామంది నన్ను అడిగారు, అసలు ఏంటి అక్కడ అన్నదానం గురించి ఏంటి, అవకాశాలు ఎలా ఉంటాయి, మేమేమన్నా చేయాలి అని అంటే ఎట్లా అని అడిగారు. ఇప్పుడు అంకుల్ని అడిగి తెలుసుకుందాము.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు.
అడ్రస్ అంతా వెబ్సైటు నేను కమెంట్లో పెడతానండి, మీరు కూడా చూడండి.
ఉంది.
ఇక్కడ స్క్రాల్ అవుతున్న నెంబర్కి కూడా కాల్ చేసి వివరాలు కావాలంటే కూడా అడగొచ్చు మీరు.
ఇప్పుడు ఏమడుగుతున్నారు మీరు?
అక్కడ గుళ్ళో వసతులు ఏమున్నాయి, ఎవరన్నా సేవ చేయాలంటే ఏమేమి అవకాశాలు ఉన్నాయి మీరు? యా,
దానికి మనీ సంగతి చెప్పమంటారా?
చెప్పండి.
ఓకే, మంచిదమ్మా. బ్రహ్మంగారి దేవాలయం 2019వ సంవత్సరంలో నవంబర్లో బ్రహ్మంగారి జయంతి రోజు ప్రతిష్ఠ జరిగింది. 2021 నవంబర్లో మేము అన్నదానం ప్రతి సోమవారం అన్నదానం ప్రారంభించి ప్రస్తుతం జరుగుతూ ఉంది. ప్రతి సోమవారం 260 నుంచి 300, 310 మంది వరకు భోజనం చేస్తారు అక్కడ. మేము ముఖ్యంగా పేదలకు, అక్కడ పాలిటెక్నిక్ కాలేజీ ఉంది, ఆ విద్యార్థులకి రోడ్డు పక్కనే దేవాలయం ఉంది కాబట్టి వచ్చే పోయే యాత్రికులకి, ప్రయాణికులకి అన్నదానం వస్తే ప్రతి సోమవారం ఏర్పాటు చేస్తాము. అందుకు 10,800 రూపాయలు కనుక ఎవరైనా చెల్లిస్తే స్వీటు హాట్ తోటి భోజనం పెడుతూ వాళ్ళ పేరుతోటి భోజనాలు ఏర్పాటు చేస్తాము. లోపల పల్లకి సేవ ఏర్పాటు చేస్తాము. స్వామివారి పాదాలు వాళ్ళు మోస్తూ మంగళ వాయిద్యాలతోటి 3 చుట్లు తిప్పి పల్లకి సేవ ఏర్పాటు చేస్తాము. అంతేకాకుండా నిత్య పూజలను ఏర్పాటు చేసినాము. 3,116 రూపాయలు కనుక ఎవరు చెల్లించినా ప్రతి సంవత్సరంలో వారు కోరిన రోజు వారి జీవితాంతము పూజలు చేస్తాము. మీరు వస్తే రావచ్చును, లేదా మీ పేరు మీ గోత్రనామాలతో ఆ రోజు టెంకాయ కొట్టి పూజ చేస్తారు మా అర్చకులు.
అర్చకులు.
ఇకపోతే 1,00,000 రూపాయలు కనుక ఎవరు చెల్లించినా సంవత్సరంలో ఒక సోమవారం వారు కోరుకున్న సోమవారం అన్నదానం చేస్తున్నాము. ముఖ్యంగా అక్కడ 3 పెద్ద కార్యక్రమాలు జరుగుతాయి. బ్రహ్మంగారి జయంతి, మహాశివరాత్రి రోజు స్వామివారి కళ్యాణము, బ్రహ్మంగారి ఆరాధన వైశాఖ శుద్ధ దశమి రోజు ఆరాధన జనరల్గా ఏప్రిల్ మే నెలల్లో వస్తుంటుంది.
దేవ సమాధి
ఆయన జీవ సమాధి అయిన రోజు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. దసరాలో 10 రోజులు అక్కడ దసరా ఉత్సవాలు చేస్తాము. ఎవరైనా ఉత్సాహవంతులు మీరు స్వయంగా కానీ ఎవరితోనైనా కలిసి కానీ అక్కడ ఉభయకర్తలుగా ఉండి పూజలు అవి చేసుకోవచ్చును. మీ పేరుతో భోజనాలు పెడితే అక్కడ పేదలు సాధలు భోంచేస్తూ ఉంటారు కాబట్టి అది మీ సంపాదనకు సార్థకం అవుతుందని మా ఉద్దేశం. ఆ దేవాలయంలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ప్రవేశము, పూజాది కార్యక్రమాలు జరుపుకోవడానికి సర్వ అవకాశాలు ఉన్నాయి.
అవకాశం అవకాశం
ఎవరైనా 2 రోజులు నిద్ర చేయాలన్నా కూడా అవకాశం మేము కల్పిస్తాము.
ఫ్యాన్లు.
బాత్రూములు, ఫ్యాన్ సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. ఎవరైనా ఉత్సాహవంతులు ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము మీతో మాట్లాడి తగిన ఏర్పాట్లు చేయగలవారు.
మీరు ఇంకొక పెద్ద కార్యం సంకల్పించారు కదా, దాని గురించి కూడా చెప్పండి అంకుల్.
మంచిదమ్మా. మేము ముఖ్యంగా దేవాలయానికి పడమట వైపున 55 అడుగుల వెడల్పు, 125 అడుగుల పొడుగుతో ఖాళీ స్థలం ఉంది. దాంట్లో ఒక కళ్యాణ మండపం కనుక నిర్మాణం జరిగితే సాధారణ ఆర్థిక వసతులు ఉండేవాళ్ళు లేదా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు కూడా అక్కడ వివాహం కానీ లేదా ఏదైనా శుభకార్యక్రమాలు చేసుకునేదానికి వసతి కల్పించాలని మా ముఖ్యమైన ఉద్దేశం. ఆ విధంగా దానికి మీరందరూ కనుక సహకరిస్తే మేము చాలా సంతోషిస్తాము. ప్రతి ఒక్కరూ సామాన్యంగా ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా చిన్న ప్రోగ్రాం చేసుకోవాలన్నా కూడా వసతి ఉండటం లేదు. ఈ దేవాలయంలో ఈ కార్యక్రమం కనుక జరిగితే ఎవరైనా వచ్చి వాళ్ళు యథోచితంగా వాళ్ళు తోచిన మేరకు అక్కడ డబ్బు చెల్లించి, లేదా చెల్లించలేకపోతే ఉచితంగానైనా అక్కడ అయ్యే కరెంటు ఖర్చులు, అక్కడ క్లీనింగ్ ఖర్చులు ఇచ్చి వాళ్ళ కార్యక్రమం పూర్తి చేసుకునేదానికి అవకాశం కల్పించాలని ముఖ్యంగా మా ఉద్దేశం. ఆర్థికంగా వెనుకబడిన వారికి, దిగువ తరగతుల వారికి బ్రహ్మంగారి ద్వారా మేలు జరిగితే అంతకన్నా మాకు సంతోషకరమైన విషయం లేదు. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు సహకరించి ఆ విధంగా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకు సహకరిస్తారని మేము మీకు అందరికీ సవినయంగా మనం చేస్తున్నాం.
మీరు చెప్తారు. అంతేలే అంకుల్, ఒక చిన్న ఫంక్షన్ చేయాలంటే కూడా లక్షలు లక్షలు అవుతున్నాయి ఎవరికైనా సరే.
అదే మా ఉద్దేశం.
సామాన్యుడికి అందుబాటులో ఆ ప్లేస్ కూడా ఉండట్లేదు.
అందుకని మేము సామాన్యుడికి అందుబాటులో ఉండాలని మేము అది ముఖ్యంగా పెట్టడం.
అదే.
పెద్ద పెద్ద కోటీశ్వరులు వచ్చి అడవు చేసుకోరు.
అవును అవును
ఎందువల్లంటే పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, లక్షలు లక్షలు పెట్టి చేసుకునేవి.
అవును.
అతి సామాన్యుడు కూడా వచ్చి డబ్బులు ఇస్తే ఇవ్వనండి, లేకపోయినా అక్కడ అయ్యే కరెంటు ఖర్చులు పెట్టుకొని అది పోతా పోతా వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చిపోతే చాలు మాకు అనేది మా ఉద్దేశం.
అంతే. అది.
నిర్మాణంలో కానివ్వండి, నిత్య పూజల విషయంలో కానివ్వండి, ఇంతవరకు అన్నదానానికి సహకరించిన దాతలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి మేము మా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థాన కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు సవినయంగా తెలియజేసుకుంటున్నాం.